అరకు నియోజకవర్గం అరకు మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ భారతరత్న బిరుదు అంకితుడు భీమరావు అంబేద్కర్ గారి పుట్టినరోజు ఘనంగా వాడవాడ ప్రపంచం మొత్తంలో అన్ని దిక్కులు కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు పండగ వాతావరణం, పండగ జరుపుకునే రోజు ఈరోజు. అరకు కాంగ్రెస్ కమిటీ తరఫున భారతీయ ప్రజలందరూ కూడా బాబాసాహెబ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనులకు, మైనారిటీలకు, ఎస్సీ బడుగు వర్గాలకు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు, చట్టాలు అమలు చేయడంలో విఫలమవుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. గిరిజనులకు ఇచ్చిన హక్కులు, చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి గారు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు గౌరవనీయులైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారి యొక్క జన్మదినం సందర్భంగా అరకువేలి నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ గారికి ఘన నివాళులు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ చేరి నివాళులు అర్పించడం జరిగింది. కనుక ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి భారతరత్న, భారతదేశానికి ఒక చిర స్మరణీయులుగా ఉన్నటువంటి నాయకుడు, ఈవేళ భారత రాజ్యాంగాన్ని స్థాపించి భారతదేశ ప్రజలకు అంకితభావంగా నిలబడినటువంటి గొప్ప నాయకుడు, సంఘ సంస్కరణకర్త, భారతరత్న, భారతదేశానికి ఒక వెన్నుముక్కగా నిలబడినటువంటి నాయకుడు, పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలబడినటువంటి నాయకుడు. ఈవేళ అంటే చెప్పుకోవాలంటే చాలా ఒక అంశాలున్నాయి. ఈవేళ అన్ని రకాల చ- హక్కులను, చట్టాలను ఈవేళ స్థాపించి ఉన్నారంటే, ఈవేళ భారతదేశ ప్రజలు దాన్ని అనుసరిస్తున్నారంటే, అనుభవిస్తున్నారంటే కేవలం అది మన యొక్క బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారి ఒక జీవిత చరిత్ర కింద ఒక మిగిలిపోయింది. ఈవేళ అలాంటి రోజు ఈ యొక్క భారతదేశంలో ఉంది అంటే అది అంబేద్కర్ గారి వల్లే. ఈవేళ అలాంటి అంబేద్కర్ గారిని ఈవేళ దేశంలో ఉన్నటువంటి నలుమూల నాయకులు కొలుచుకోవాల్సిన రోజులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈవేళ దేశంలో చూస్తుంటే కుల మతాలు వివక్షతను విడిచిపెట్టే ఒక దశ దిశ నిర్దేశన చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇలా ఈవేళ కులాలకు, మతాలకు, ప్రాంతానికి, ప్రదేశానికి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని ఒకే తాటి మీద తీసుకొచ్చినటువంటి నాయకుడు బాబాసాహెబ్ గారు. ఈవేళ కూటమి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో రావడం వల్ల భారతదేశ ప్రజలు చిన్నాభిన్నమైపోయిన పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈవేళ పార్లమెంట్లో బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారిని అంబేద్కర్ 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 గారు అని పిలవడం చాలా బాధాకరమైన విషయం. ఈవేళ అంబేద్కర్ అంటే దేశ ప్రజలకు ఎన్నుముక. అలాంటి రాజ్యాంగాన్ని రచించిన మా యొక్క భారత రత్న అయినటువంటి అంబేద్కర్ గారిని పార్లమెంట్ లో అవమానించడం చాలా దురదృష్టకరం. ఈవేళ పార్లమెంట్ లో అందరూ నాయకులు కూర్చుంటున్నారంటే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అయ్యారంటే మనకున్నటువంటి రాజ్యాంగం బట్టి ఈవేళ ఈ స్థాయిలో ఉండగలుగుతున్నాం. ఇదే రాజ్యాంగం లేకపోతే మన పేద బడుగు బలహీన వర్గాలు ఏమవుతామో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈవేళ మన ప్రాంతంలో నివసిస్తున్నామంటే మన హక్కులు చట్టాలు ఉన్నాయంటే మరి ఉన్నాయంటే అది అంబేద్కర్ వల్ల, ఈ వారి యొక్క ఆశయం వల్ల ఈవేళ బతుకుతున్నాం. అదే లేకపోతే చాలా బాధాకరంగా ఉంటుంది. కనుక మన ప్రాంతంలో హక్కులు చట్టాలు, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు చట్టాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలి. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళనలు మేము చేస్తాం. ఈవేళ అంబేద్కర్ గారిని అవమానించినందుకు మేము చాలా బాధపడుతున్నాం, వ్యతిరేకిస్తున్నాం. కనుక కూటమి రాష్ట్ర ప్రభుత్వము దీనిపై చిత్తశుద్ధి ఉండి అన్ని విధాలుగా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తాం.
జై కాంగ్రెస్! అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్. జీవో నెంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. జీవో నెంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. ఒకటి బై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి. జీవో నెంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. దిశ చట్టం పటిష్టంగా అమలు చేయాలి. జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. జోహార్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. గిరిజన హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.